తమిళ సూపర్ స్టార్ కెప్టెన్ విజయకాంత్ ఆయన అభిమానులందరినీ శోక సముద్రంలో మిగిల్చి ఆయన ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. ఎంతోమంది, కొన్ని కోట్ల మంది అభిమానులు ఈరోజు దుఃఖంతో విచారిస్తున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కెప్టెన్గా విజయకాంత్గా ఆయన ఇటు తమిళ ప్రేక్షకులకి తెలుగు ప్రేక్షకులకి చాలా సుపరిచితం. 1952లో జన్మించిన విజయకాంత్ అసలు పేరు విజయరాజ్ అళగర్ స్వామి. కానీ విజయకాంత్గానే ఆయన తెలుగు ప్రేక్షకులు కానీ తమిళ ప్రేక్షకులు కానీ సుపరిచితంగా ఆయన హీరోగా కూడా నిలదొక్కున్న సందర్భం. ఇక ఆయనకు కరోనా సోకి హాస్పిటల్లో చేరిన విజయకాంత్ ఎట్టకేలకు ఆయన ఇంటికి రాలేకపోయారు. కరోనా తీవ్రత ఆయనని ఈ లోకం నుంచి తీసుకెళ్ళిపోయిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఆయన 100వ చిత్రం కెప్టెన్ ప్రభాకర్, అందుకే ఆయన అది సూపర్ డూపర్ హిట్ అయిన సందర్భంగా అందరూ కూడా ఆయనను కెప్టెన్ అని పిలిచే ఆ రోజు నుంచి కూడా అందరూ ఆయనను కెప్టెన్గా పిలుస్తున్న సందర్భం కూడా కనిపిస్తోంది. ఇక 1991లో ఈ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. 1979లో విజయకాంత్ సినిమా రంగప్రవేశం చేశారు. ఇక 150 సినిమాలకు పైగా ఆయన నటించారు. ఇక దర్శకుడిగా, నిర్మాతగా కూడా మంచి చిత్రాలను ఆయన ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేశారు. ఇక 1996లో ఆయన పార్టీ స్థాపించారు. డిఎండికే పార్టీని స్థాపించి 2011లో 2016 వరకు కూడా ఆయన తమిళనాడు అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా కూడా కొనసాగారు. అయితే చివరికి ఆయన నిన్న తెల్లవారుజామున హాస్పిటల్లో కరోనా బారిన పడి మరణించడం ఆయన అభిమానులని తీవ్ర శోకసంద్రంలో మిగిల్చిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఆయన నటించిన సింధూర పువ్వు సినిమా తమిళనాడులో ఎంత హిట్ అయిందో తెలుగులో కూడా అంతకన్నా ఘన విజయం సాధించిన సందర్భం. సహాయ నటుడుగా ఆయన చూపించిన నటన చాలా వరకు ప్రేక్షకులు అలరించిన సందర్భం అయితే కనిపిస్తుంది. ఇక అంతేకాకుండా తమిళనాడు తమిళ భాషలో ఆయన తీసిన ప్రతి సినిమా కూడా ఆ రోజుల్లో 100 రోజులు ఆడి సంచలన విజయాలను నమోదు చేసిన సందర్భం కనిపిస్తోంది. ఇటు డిఎండికే పార్టీ స్థాపించి రాజకీయాల్లో ఆయన ప్రజలకు కూడా ఎంతో దగ్గరయ్యారు. ఆయన ఇచ్చిన హామీలు కూడా రాజకీయంగా చాలా వరకు ఆకర్షించాయి. ఇక హీరోగా అటు రాజకీయ నాయకుడిగా ఆయన ఉన్నత శిఖరాలని అధిరోహించారు. కాకపోతే రాజకీయాల్లో మాత్రం ఆయన అనుకున్నంత స్థాయికి రాలేదనే చర్చ మాత్రం జరుగుతోంది. డిఎండికే పార్టీ స్థాపించిన తర్వాత ఆయన గెలుస్తారు అని అనుకున్నారు, కానీ అనూహ్యంగా ఆయన రాజకీయాల్లో వెనుకబడిన సందర్భం. ఆ తర్వాత 2011 నుంచి 16 వరకు కూడా ఆయన ప్రతిపక్ష హోదాలో మాత్రం తమిళనాడు అసెంబ్లీలో ఆయన రాజకీయ నాయకుడిగా నెట్టుకొచ్చారు. అంటే విజయకాంత్ ఓటమితో రాజకీయాలకి సినిమా రంగానికి పెద్దగా అచ్చిరాదు అనే ఒక బ్రాండ్ కూడా అప్పటి నుంచే పడిపోయిన సందర్భం. ఇక సినిమాలో చూసుకుంటే కనుక ఆయన నటన కానీ, ఆయన ఎంచుకున్న వైవిధ్యమైన కథలు కానీ ఆయనను శిఖరాలకు చేర్చాయని కూడా చర్చ జరుగుతోంది. ఇదే ఫాలోయింగ్ని ఆసరా చేసుకొని ఆయన రాజకీయ రంగప్రవేశం చేశారు. మొత్తానికి ఇటు సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయన మార్కును చూపించుకున్నారు విజయకాంత్. ఆయన అనుకున్న స్థాయి కన్నా 10 రెట్లు ఎక్కువగానే ఆయన ప్రజాదరణ పొందగలిగారు అనే చర్చ కూడా తమిళనాడులో జరుగుతున్న సందర్భం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు ఇటు తమిళనాడు అటు తెలుగు సినీ పరిశ్రమ శోకసంద్రంలో మునిగిపోయిన సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. తెలుగు హీరోలు కూడా, అగ్ర హీరోలు కూడా ఈరోజు చెన్నైలో విజయకాంత్ అంత్యక్రియల కార్యక్రమంలో పాల్గొన్న సందర్భం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.